నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. దర్శకుడు Ram Gopal Varma పోలీస్ స్టేషన్కి వెళ్ళనని మాట్లాడుతున్నాడు. అసలు ఎందుకు వెళ్ళడు? ఆయన చేసిన తప్పులు ఒప్పుకోవాల్సి వచ్చిందనా? ఏంటి దీని వెనక కారణం అనేది మనం తెలుసుకోబోయే ముందు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, దర్శకుడు Ram Gopal Varma పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళనంటున్నాడు? అసలు దాని వెనక ఏముంది? ఎందుకు వెళ్ళనంటున్నాడు ఆయన? దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు వర్మ అలాంటి వాళ్ళు అంటే నిజ జీవితానికి వచ్చేసరికి ఎలా ఉంటారు? సినిమా వేరు, జీవితం వేరు అని మనం ప్రతిసారి చెప్తాం. ఇప్పుడు యువతకు కూడా మీరు సినిమాలు చూసి చెడిపోవద్దు అనేది అందుకోసమే. ఇప్పుడు ఒక దర్శక దిగ్గజం అనుకుంటాడు కదా వర్మ, నా అంతటి వాడు లేడు, సర్కార్ లాంటి గొప్ప సినిమాలు తీశాను, నాకు మాఫియాలతో మాఫియా డాన్లతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అని చెప్పుకునే వర్మ ఇవాళ పోలీస్ విచారణకి వెళ్ళనంటున్నాడు. కానిస్టేబుల్ని చూస్తేనే భయపడుతున్నాడు. మొన్న వెళ్ళాడు, కోర్టు మెట్లు ఎక్కాడు, అసలు ఈ కేసు కొట్టేయమని అడిగాడు. తర్వాత ఏమో పోలీసులు విచారణ వాయిదా వేయించండి అని అడిగాడు. అంటే కేసు కొట్టేయడం కుదరదు, మీరు బే ముందస్తు బెయిల్కి వెళ్ళమని కోర్టు చెప్పింది. పోలీసుల విషయంలో మీరే పోలీసుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పింది. సో అది అయిపోయాక ఇప్పుడు మళ్ళీ బెయిల్కి వెళ్ళాడు ఆయన. ఈలోగా ఆయన విచారణకు వెళ్ళాలి, నేను రానంటున్నాడు ఆయన. అంటే మనిషి తప్పు చేసేటప్పుడు చాలా ఆనందంగా చేస్తాడు. అంటే నా అంతటి వాడు లేడు, అబ్బా నేను కాబట్టి చేయగలుగుతున్నాను, నేను చాలా గొప్పవాడిని అనుకుంటాడు. కానీ ఆ తప్పు ఎప్పుడైతే పది మందికి తెలిసి మీరు శిక్ష అనుభవించాల్సిన సమయం వస్తుందో, లేదు విచారణ ఎదుర్కోవాల్సిన సమయం వస్తుందో, అప్పుడు మీరు మొహం చాటేస్తారు. ఇప్పుడు పారిపోవటానికి లేదు వర్మకి. ఇప్పుడు ఏ అమెరికా అయినా చెక్కేద్దామన్నా కూడా కుదరదు. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. నోటీసులు అందుకున్నప్పుడు చాలా ఆనందంగా అందుకున్నాడు. అంటే అప్పుడు అందరూ కూడా అబ్బో మరి వర్మ చాలా ధైర్యవంతుడు, వర్మ దేన్నైనా ఎదుర్కొంటాడు అంటే కమెంట్స్ కూడా వచ్చాయి. దేన్ని ఎదుర్కోలేడు వర్మ, అంత పిరికివాడు లేడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత పిరికివాడు వర్మే అని ఇవాళ ప్రూవ్ చేసుకున్నాడు. వర్మ వ్యూహం అనే సినిమా తీశాడు, అందరికీ తెలుసు. సినిమా తీసి సోషల్ మాధ్యమాల్లో దాని గురించి చెప్పేటప్పుడు అందరి గురించి ఎంత క్రిటిసైజ్ చేశాడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి గురించి మాట్లాడే అవసరం నీకేంటి, నువ్వు అప్పుడు ఎందుకు మాట్లాడావు, ఒళ్ళుపై తెలియకుండా మాట్లాడాడు. ఇవాళ ఎక్స్పెక్ట్ చేయలేదు వర్మ. అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని వైసీపీ వాళ్ళు కలలో కూడా ఊహించలేదు. ఒక్క మనలాంటి వాళ్ళే ఊహించారు, రాదు ఖచ్చితంగా వైసీపీ రాదు అని మనందరం చెప్పాం. కాబట్టి అది ఊహించని వర్మ ఆ సినిమా తీశాడు, డబ్బులు తీసుకున్నాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి వెనకాల నిల్చుంటాడా? ఖచ్చితంగా నిల్చోడు. ఏముంది అవసరం?
జగన్మోహన్ రెడ్డి ఎవరి కోసం వెళ్తాడు? ఒక పిన్నెల్లి కోసం వెళ్తాడు, ఒక రమేష్ కోసం వెళ్తాడు. ఎందుకు చెప్తున్నామంటే అంటే ఎవరైతే తన గురించి మాట్లాడతారు, తన విషయాలు తెలుసు అనే ఒక భయం ఉంటుందో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు తప్ప, వర్మదేవుని డబ్బులు తీసుకున్నాడు, సినిమా తీశాడు, ఎలా కావాలంటే అలా తీశాడు జగన్మోహన్ రెడ్డి వర్మని. ఈరోజు రెడ్ కార్పెట్ ఏది? ఏ కార్పెట్టు లేదు, కాలి కింద భూమే కదులుతోంది వర్మకి.
కానీ ఇప్పుడు వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్తే నిజాలు ఒప్పుకుంటాడా మేడం?
కాబట్టి ఒప్పుకోవడంలో అక్కడ ఉన్నాయి కదా ఎవిడెన్స్లు, ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు నేను కాదు నా డూప్ అంటాడా? ఇదైనా సినిమానా? లేదు నాకు ఇంకో కవల సోదరుడు ఉన్నాడు అంటాడా? ఇప్పుడు సినిమాల్లో ఏవైనా సాధ్యమైతాయి, జీవితంలో సాధ్యం కాదు కదా. ఇది నిజాలు కాబట్టి నిజ జీవితంలో సాధ్యం కాదు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ఇవాళ వర్మకి వేరే ఆప్షన్ లేదు, వర్మకి ఎవరు అండగా నిలవరు. ముఖ్యంగా ఇప్పుడు ఏ దర్శకులు వచ్చి ఆయన్ని సహాయం చేయరు కదా. ఇప్పుడు మంచి అయితే పది మంది వచ్చి నిల్చుంటారు. ఇప్పుడు ఆయన శిక్ష అనుభవించాలంటే మిగతా వాళ్ళు వచ్చి ఎవరు శిక్ష అనుభవిస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి శిక్ష అనుభవిస్తాడా? లేదు వైసీపీలో పెద్దలు ఎవరైనా వచ్చి వర్మ నీకెందుకు, మా కోసం నువ్వు చేసావు, మేము జైలుకి వెళ్తామంటారా? వాళ్ళు అన్న అది సాధ్యం అవుతుందో? ఏది కాదు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒక పార్టీని మనం అంటే గుడ్డిగా నమ్మి మనం చెడ్డ పనులు చేసేటప్పుడు ఎవరైనా సరే ఇవన్నీ గుణపాఠాలు అవ్వాలి. ఇలాంటివన్నీ కూడా ఒక ప్రతి మనిషికి జీవితంలో ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది. కాబట్టి ఇవాళ వర్మ అనేవాడు ఎంత పిరికి పందా, వీళ్ళందరూ కూడా సినిమాల వరకే, అంటే నిజ జీవితంలో వీళ్ళు జీరోలు, హీరోలు కాదు, మంచి దర్శకులు కాదు, ధైర్యవంతులైన దర్శకులు అంతకంటే కాదు. సినిమాల్లో చెప్పేవన్నీ కూడా వీళ్ళు అబద్ధాలు చెప్తారు సగం మటుకి. వీళ్ళు నిజ జీవితంలో వాస్తవాలని వీళ్ళు ఎదుర్కోలేరు అనేది ఇవాళ వర్మ ఖచ్చితంగా మనకి ప్రూవ్ చేశాడు.
అయితే ఇప్పుడు వర్మ పరారీలో ఉన్నాడుగా మేడం, ఇప్పుడు ఇంకా గాలించే వ్యవహారంలోనే ఉన్నారా? ఇంకా చిక్కుతాడా లేదా?
ఎందుకు చిక్కడు, ఎక్కడ పోతాడు? ఇప్పుడు ఏ డెన్లో దాక్కున్నా లాక్కుని వస్తారు. ఇప్పుడు ఎలాంటి మాఫియా డానైనా ఇతన్ని ఏమి దగ్గర పెట్టుకోడు కదా, ఎంతకాలం పెట్టుకుంటాడు? అందుకని ఇవన్నీ జరిగే పనులు కాదండి. ఇప్పుడు చక్కగా వచ్చేసి పోలీసులకు లొంగిపోయాడు అనుకోండి, విచారణ ఎదుర్కొన్నాడు అనుకోండి, ఏదో ఒకటి నిజమో అబద్ధమో అదే బయటకు వస్తుంది. అంతగా అయితే నువ్వు జైలుకి వెళ్ళి అనుభవించే శిక్ష ఏమవుతుంది? ఓ పెద్ద మంచి అబ్బో Ram Gopal Varma జైలుకి వెళ్ళొచ్చాడు, అది కూడా ఒక కథ కింద చెప్పుకుంటారు. లేకపోతే నీ కథని నువ్వే సినిమాగా తీసుకోవచ్చు బయటకు వచ్చాక, నీకు ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే ఇలా తప్పిదాలు చేయకండి, ఇలా పార్టీల పరంగా మాట్లాడకండి, మాట్లాడితే ఇగో నాలాగా మీరు జైలు శిక్ష అనుభవించాలి అని చెప్పి ఒక సినిమా తీశాడు అనుకోండి, అది పెద్ద హిట్ అవుతుంది, అది ఒక గుణపాఠంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ రామ్ గోపాల్ వర్మకి వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా విచారణ ఎదుర్కోవాలి. అతనికి వెనకాల కొమ్ము కాసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. వెనకాల జగన్మోహన్ రెడ్డి నిల్చుని లేడు, ఆ రోజు నిల్చున్నాడు, ఆ రోజు ఎదురొచ్చి ఆహ్వానించాడు. ఈరోజు ఎవరూ కూడా ఎదురొచ్చి ఆహ్వానించరు.
ఇప్పుడు ఎక్కడున్నారు వారు రామ్ గోపాల్ వర్మ?
ఎవరికి తెలుస్తుందండి, ఎవరికి కావాలి?
అవును,
అతను వెళ్ళి విచారణ ఎదుర్కోవాలి. అతను ఎక్కడుంటే ఏంటి, పోలీసుల బాధ్యత అది, వాళ్ళే వెతికి పట్టుకుంటారు.
Thank you madam.